ఏపీలో దగా డిఎస్సితో యువతను మోసం చేసిన జగన్, ఖాళీలతో దగా, యువత కలలను చిదిమేసిన జగన్. ఎన్నికల వేళ ఆరు వేల ఉపాధ్యాయ పోస్టులతో డిఎస్సి, వైకాపా సర్కారు తీరుపై అభ్యర్థుల మండిపాటు. నేను విన్నాను నేను ఉన్నాను అంటూ ఉన్న ఊదరగొట్టిన జగన్ ఒక్కసారిగా మెగా డిఎస్సి మెగా డిఎస్సి అని చెప్పేసి ఆరు వేల పోస్టులతో ఒక్కసారిగా అభ్యర్థుల ఆశలైతే నీరు గార్చేశారు. మొత్తంగా మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ప్రస్తుతం ఎన్నికల సంవత్సరంలో మెగా డిఎస్సి వేస్తారన్న వార్తలు వారిలో ఆశలు అయితే రేపినాయి. ఒక పక్కన టెట్ టెట్కు సంబంధించి కూడా పరీక్షలు అయ్యాక ఇక మిగిలింది డిఎస్సి అని, ఆ పరీక్షలో నెగ్గిన నెగ్గి కొలువు కొట్టాలని ఉవ్విళ్ళూరుతున్న ఎవరైతే ఉన్నారో అభ్యర్థులు వారందరూ కూడా నిరాశ మిగులుస్తూ దాదాపు నాలుగు లక్షల మంది నిరుద్యోగులు డిఎస్సికి సన్నద్ధమైతే అవుతూ ఉన్నారు. చాలామంది కోచింగ్ సెంటర్లో శిక్షణకు వసతికి లక్షల్లో దారపోశారు. ఇంతలోనే ఆరు వేల ఒక వంద పోస్టులు ఉపాధ్యాయులు అంటే ఉపాధ్యాయ పోస్టులతో జగన్ ప్రభుత్వం జారీ చేసిన ఉద్యోగ ప్రకటన డిఎస్సి అభ్యర్థుల్లో బాంబు అయితే పేల్చింది. జగన్ సర్కార్ తమ కళ్ళందే చిదిమేశారని చెప్పేసి అభ్యర్థులు అయితే బాగా అన్నారు. అయితే ఏటా జనవరి ఒకటిన జాబ్ క్యాలెండర్ ఇస్తామని రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు అదరగొట్టిన జగన్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ మాటే మర్చిపోయారు. మెగా డిఎస్సి అంటూ ఊరు వాడ ప్రచారం చేసుకున్నారు. తీరా ఎన్నికల సమీపిస్తున్నటువంటి అత్యవసర పోస్టులతో ప్రకటన ఇచ్చి నిరుద్యోగులను దగా చేశారు. సో అయితే సభలో మాట్లాడే ప్రతిసారి సీఎం జగన్ ఏపీలో చదువుల గురించి గొప్పలు చెప్పుకుంటారని, ప్రస్తుత ప్రభుత్వ పాఠశాలలు వాటిలో చదివే విద్యార్థుల సంస్థకు సంఖ్యకు అనుగుణంగా ఉపాధ్యాయులు నియమించకుండా విద్యకు అంతర్జాతీయ స్థాయి గుర్తింపు ఎలా వస్తుందని చెప్పేసి అన్నారన్నమాట. సో ఏది ఏమైనా ఎట్టి పరిస్థితుల్లో ప్రభుత్వం చేసిన పని అయితే దగా పని అని సో అభ్యర్థులందరూ కూడా నమ్ముతున్నారు. సో మరి మీరు కూడా నమ్మినట్లయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.